మన పెద్దాపురం ఫేస్బుక్ టీం తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా పెద్దాపురం ఫేస్బుక్ గ్రూప్ మాతృత్వం ఆధ్వర్యంలో ప్రతి బుధవారం గర్భిణీలకు ఉచిత భోజన వసతి అనే కార్యక్రమానికి మన పెద్దాపురం ఫౌండర్ మా పెద్దాపురం టీం సభ్యులు శ్రీకారం చుట్టారు. పెద్దాపురం గవర్నమెంట్ హాస్పిటల్కి పరిసర ప్రాంతాల నుండి సుమారు నూట యాభై మంది నెలకు ఒకసారి గర్భిణీలకు ప్రత్యేక వైద్య చికిత్సలు, బ్లడ్ టెస్టులు, ఇతర స్కానింగ్ల నిమిత్తం వస్తుంటారని, వారికి వైద్య సేవలు అందిన వెంటనే హాస్పిటల్ ఆవరణంలోనే భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి వారికి సకాలానికి ఆకలి తీర్చి వారు ఆరోగ్యంగా ఉండాలని ఈ మాతృత్వం లక్ష్యమని మన పెద్దాపురం ఫౌండర్ నరేష్ పెద్దిరెడ్లు అన్నారు. అనంతరం టీం సభ్యులు మాట్లాడుతూ ప్రతి వారికి ఆకలి తీర్చడమే లక్ష్యంగా సేవాభావంతో మా వంతు కృషి చేస్తున్నామని, రోజు మరియు నెలవారీ దాతల యొక్క ఆర్థిక సహాయంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో సామర్లకోట, కాకినాడ వంటి నగరాల్లో మా సేవలు విస్తరింపచేయాలని అడుగుతున్నారని టీం సభ్యులు తెలియజేశారు.
వేసారు ఒకటా రెండా? రెండు చేసేయండి. మళ్ళా రామ్మా, లేకపోతే వేసేస్తాను.
రాత్రి వచ్చామని తెచ్చుకోమన్నారు.
నరేష్ గారు.